INDUR NEWS9 ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. yedapally మండల కేంద్రంలో అఖిల భారత ప్రగతిశీల రైతు కూలీ సంఘం సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా ఆధ్వర్యంలో ఒకరోజు రిలే నిరాహార దీక్ష నిర్వహించారు. మండల కేంద్రంలోని రైల్వే స్టేషన్ పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో ఎంపీ ధర్మపురి అరవింద్ స్పందించాలని కోరారు.
సిగ్గు సిగ్గు, రైల్వే స్టేషన్ నిర్మించకపోవడమా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. yedapally మండల కేంద్రంలో రాజకీయ నాయకులు పట్టించకపోవడమా? రైల్వే అధికారులు, రాజకీయ నాయకులు పట్టించకపోవడం. ప్రయాణికుల సౌకర్యం కోసం రైల్వే స్టేషన్ వెంటనే నిర్మించాలి. రైల్వే స్టేషన్ వెంటనే. గ్రామ పంచాయతీ ముంగట అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం నుంచి ఈరోజు నిరాహార దీక్ష చేయటం జరిగింది. ముఖ్యంగా గత సంవత్సరము 1 తారీఖు నాడు రైల్వే స్టేషన్ పునర్నిర్మాణం చేయాలని అనేక మార్లు అనేక రకాల ఆందోళన చేస్తే రైల్వే అధికారులు కానీ, ఇక్కడున్న ఎంపీ అరవింద్ కానీ, ఈ రైల్వే స్టేషన్ శక్కర్నగర్ కానీ, yedapally కానీ ఈ స్టేషన్లని పునర్నిర్మాణం కోసానికి శ్రద్ధ తీసుకోకపోవడం విచారకరం. అయినా ఆయంలో ఈ శక్కర్నగర్ రైల్వే స్టేషన్, yedapally రైల్వే స్టేషన్ ఎత్తివేయడం జరిగింది. తను ఈ కేసీఆర్ కుటుంబం కోసం విమర్శించడం మాత్రమే సరిపోయింది తప్ప ఇక్కడ మన బోధన్ డివిజన్లో మన ఇక్కడ పొలూరు బ్రిడ్జ్ కోసం కానీ, బోధన్ల బ్రిడ్జ్ కోసం కానీ, ఈ రెండు రైల్వే స్టేషన్ కోసం కానీ తన శ్రద్ధ తీసుకోకపోవడం ఇది ప్రజల ప్రయాణికులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మన yedapally మండల కేంద్రంలో కూతపేట దూరంలో బస్ స్టాండ్ ఉన్నది, మన తర్వాత ఏవీ రోడ్ ఉన్నది, రైల్వే స్టేషన్ ఉన్నది, దగ్గర ఉన్నది. కాబట్టి ఇక్కడ మండల ప్రజలకు, మండల అందరూ అన్ని గ్రామాల ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. ఇది నైజాం సర్కార్ నుంచి ఇక్కడ రైల్వే స్టేషన్, శక్కర్నగర్ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. తను ఫైనాన్స్ ప్రాబ్లం ఉన్నది. ఈ మేము కోరుతున్నాము సెంట్రల్ గవర్నమెంట్ తోటి, అయ్యా ఈ రెండు స్టేషన్లతోటే మొత్తము ఈ ఏదైతే రైల్వేలు మొత్తం ఈ దివాలా తీస్తుందా, మరి ఈ రెండు స్టేషన్లకు అధికారులు లేరా అని మేము ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఈ రైల్వే అధికారులను ప్రశ్నిస్తున్నాం. ఈ తక్షణము ఈ శక్కర్నగర్ రైల్వే స్టేషను అట్లాగే yedapally రైల్వే స్టేషన్ పునర్నిర్మాణం చేయాలని మా అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తల కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
INDUR NEWS9, మన జిల్లా మన వార్తలు.